జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని విధాలా ధ్వంసమైందని, అభివృద్ధిలో రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వెనక్కి నెట్టేశారని prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం స్థానిక prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒకరి వల్ల ఒక రాష్ట్రం, ఒక తరం, కోట్ల మంది ప్రజలు ఇంతగా నష్టపోయిన సందర్భం దేశంలో మరెక్కడా లేదని నూకసాని అన్నారు. ప్రజావేదిక కూల్చివేతతో పాలన మొదలుపెట్టి రాష్ట్రాన్ని కూల్చేశాడని నూకసాని ధ్వజమెత్తారు. jagan ప్రభుత్వం రైతుకు ఉరివేసిందని, ఇరిగేషన్ను బలి చేసిందని నూకసాని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ శాఖను మూసివేశారు. హార్టికల్చర్ రైతు రోడ్డున పడ్డాడు, ధాన్యం రైతు దగా పడ్డాడని నూకసాని వివరించారు. పచ్చని రాష్ట్రంలో నేడు రోజుకు ముగ్గురు రైతుల ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, అన్నదాత ఆక్రందన ఇదని నూకసాని తెలిపారు. ఈ కార్యక్రమంలో prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, జిల్లా ఉపాధ్యక్షులు కామేపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు పసుమర్తి హగ్గయ్యరాజు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పాలూరి వెంకటేశ్వర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి దాయినేని ధర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమంలో కామేపల్లి శ్రీనివాసరావు గారు, పార్లమెంటు ఉపాధ్యక్షులు, అదేవిధంగా media coordinator Bezawada Muralikrishna, organising secretary Venkateswara Reddy, అదేవిధంగా పార్లమెంటు కార్యదర్శి దయ దాయినేని ధర్మ. మిత్రులారా, జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చి ఓదార్పు యాత్రలో కానీ పాదయాత్రలో కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి ఏదైతే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడో వాటన్నిటిని తొంగలో తొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన సందర్భం. దానిలో భాగంగా యువత భవిష్యత్తుని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి కింద రెండు వేల రూపాయలు ఇస్తే నెలకు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతిని రద్దు చేసిన పరిస్థితి. మరలా తిరిగి మేము అధికారంలో అధిక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ప్రతి నెలకి ఇస్తాం, ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు భద్రత కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కింద హామీ ఇవ్వటం జరిగింది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు యువతను నిర్వీర్యం చేస్తూ వాళ్ళకు ఉద్యోగాల కల్పనని మోసం చేసి ఏ ఉద్యోగాలు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల కల్పన, వివిధ అంశాల్లో వాళ్ళకి అవకాశం కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ పార్టీ ఏజెంట్లుగా ఏర్పాటు చేసుకున్న సందర్భం, లేదా చీఫ్ లిక్కర్ నమ్మేదానికి వాళ్ళని ఉద్యోగాల కల్పన, ఆఖరికి ఉపాధ్యాయులను కూడా ఆ కరోనా సమయంలో ఆ లిక్కర్ షాపుల ముందు మెయింటైన్ చేసేదానికి కూడా కేటాయించుకోవడం కూడా జరిగింది. కాబట్టి నిరుద్యోగుల్ని ఉద్యోగాలు ఇస్తామని మోసం చేయటం, ఆఖరికి రాజ్య ఈ రాష్ట్రంలో గంజాయి కేంద్రాలుగా మార్చి యువతని నిర్వీర్యం చేసి వాళ్ళకి గంజాయి అలవాటు అయ్యే విధంగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని గంజాయి రాష్ట్రంగా తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలని రద్దు చేసుకుంటూ పోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి అన్న క్యాంటీన్, ఐదు రూపాయలకి టిఫిన్, పది రూపాయలకి భోజనం పెట్టి ఎవరైనా అర్బన్ ఏరియాస్కి వచ్చి ఏదో కూలీనాలు చేసుకొని, లేకపోతే ఈ యొక్క మ్యాషన్ వర్క్, తాపీ వర్క్, లేకపోతే కట్టుబడి వర్కులు ఆ చేసుకునేటువంటి వాళ్ళకి ఉదయాన్నే ఏదైనా ఇంటి దగ్గర వస్తుండరు కాబట్టి వచ్చి ఇక్కడ టిఫిన్ చేసుకొని వాళ్ళ పనులు చేసుకొని మధ్యాహ్నం కూడా పది రూపాయలకి అంటే పది పదిహేను రూపాయలకి వాళ్ళకు రెండు పూట్ల టిఫిన్ భోజనం ఏర్పాటు చేసి ఆ కుటుంబాలకు భరోసాకున్నటువంటి అన్న క్యాంటీన్ని ఒక్క కలం పోటుతో ఆయన వచ్చిన వెంటనే రద్దు చేశారు. మీరు చూడండి, తమిళనాడులో స్టాలిన్ వచ్చిన తర్వాత ఆనాడున్నటువంటి జయలలిత గారు అమ్మ క్యాంటీన్లు పెడితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక పెద్ద రాజకీయ కక్షలున్నా కూడా, చాలా ఒక వైషమ్యాలున్నా కూడా స్టాలిన్ చాలా వినమ్రతతో మంచి ఆలోచనతో క్యాంటీన్ కొనసాగిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్ రద్దు చేసినటువంటి సందర్భం. అదేవిధంగా చంద్రన్న బీమా, ఏ కుటుంబంలో ఒక పెద్ద దిక్కు చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల చంద్రన్న బీమా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా రద్దు చేసిన సందర్భం. అదేవిధంగా పెండ్లి కానుకలు, అదేవిధంగా పండగ క్రిస్మస్ కానుకలు కానీ, అదే రంజాన్ తోఫాలు కానీ, అదే సంక్రాంతి కానుకలు, అవన్నీ రద్దు చేసిన సందర్భం. అనేక వర్గాలకి పెళ్లి కానుకలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీకి పెళ్లి కానుకలు ఇస్తే వాటిని కూడా రద్దు. ప్రతి కుటుంబానికి రైతులకి లక్ష యాభై వేల రూపాయలు ఐదు దఫాలుగా రైతు సబ్సిడీ ఇస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు రైతు సబ్సిడీలు రద్దు చేసినటువంటి సందర్భం. బలహీన వర్గాలకు కూడా ఈ యొక్క ఫీ ఈ బీసీ పథకాలు కట్. ఇతర దేశాల్లో బీసీలు చదువుకోవటానికి పది లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకి అయితే పదిహేను లక్షల రూపాయలు, మరి వాటన్నింటి రద్దు చేశారు. విద్యోన్నత పథకం డిగ్రీ అయిన తర్వాత లేదా పీజీ అయిన తర్వాత ఇతర ఉద్యోగాల పాటు గ్రూప్ వన్, గ్రూప్ టూ కోచింగ్లు తీసుకుంటానికి ప్రతి సంవత్సరం వెయ్యి మంది విద్యార్థులకు విద్యోన్నత పథకం కల్పించి వారిని గ్రూప్ వన్, గ్రూప్ టూలో కానీ సివిల్ సర్వీస్లో ట్రైనప్ చేసి ఉద్యోగాలు పొందేటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇలా ఒక్కొక్కటి, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా వంద సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు కొట్టేయటం జగన్మోహన్ రెడ్డి గారి నైజం. ఆఖరికి చెత్త పన్ను విధించి బహుశా రాష్ట్ర చరిత్రలోనే ఒక చెత్త ముఖ్యమంత్రిగా మిగిలిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా విద్యుత్ ఛార్జీలు పెంచారు, మద్యం ధరలు పెంచారు. ఆ మద్యం కూడా నాసిరకం మద్యం, అనేక రకాల పేర్లు పెట్టి ఆ మద్యం తీసుకొచ్చి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగమా చెలగట్టమాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మద్యపాన నిషేధం చేస్తా ఉన్నారు మీరు. మద్యపాన నిషేధం చేయకపోగా ఏర్లు అయి పారిస్తూ చీప్ లిక్కర్ని ప్రజలకి ఆరోగ్యాలతో ఆటలాడుకుంటూ దాన్ని కూడా యువతను తీసుకొచ్చి ఆ చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చి వారిని కూడా మద్యానికి గంజాయికి బానిస చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పులు, వడ్డీలు, లక్షల కోట్ల అప్పులు తెచ్చావు, సంక్షేమ కార్యక్రమాలు అన్నావు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో యావరేజ్న నలభై ఐదు శాతం సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెడితే మీరు ఖర్చు పెట్టింది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం. పది లక్షల కోట్ల అప్పులు తెచ్చావు, ఆ అప్పుల్లో నువ్వు ఖర్చు పెట్టింది ఎక్కడ, ఎంత? సంక్షేమ కార్యక్రమాల మీద మీరు ఖర్చు పెడుతుంది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం. బట్ చంద్రబాబు నాయుడు ఐదేళ్లలో సంవత్సరానికి యావరేజ్న బడ్జెట్లో కేటాయింపులో ఫిఫ్టీ పర్సెంట్ సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెడితే మీరు ఖర్చు పెట్టింది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతమే. ఇప్పుడు ఆరు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల అప్పులు తెస్తే మొత్తం చంద్రబాబు నాయుడు హయాంలో ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పులు తెస్తే నువ్వు ఆరు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు తెచ్చావు. మొత్తం రుణం ఈ రోజుకి పది లక్షల కోట్లు, దాంట్లో నువ్వు ఖర్చు పెట్టింది సంక్షేమ కార్యక్రమం ఎంతని ప్రశ్నిస్తున్నాను. పేరుకి సంక్షేమ కార్యక్రమాలు తెచ్చుకొచ్చినటువంటి ఆరు లక్షల యాభై వేల కోట్ల అప్పుల్లో ఐదు లక్షల కోట్లు ఖర్చు పెట్టలేదు సంక్షేమ కార్యక్రమం, లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టావు, మిగతా ఐదు లక్షల కోట్లు ఎవరి జేబులోకి వెళ్ళి నేను ప్రశ్నిస్తున్నా. చేస్తే నీవు ఈరోజు వసూలు చేస్తున్నట్టు పది పది పదివేల రూపాయలు ఒక ట్రాక్టర్కి, మరి ఎక్కడ నువ్వు ఖర్చు పెట్టింది? ఇవాళ సామాన్య మానవుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఈ పది లక్ష పదివేల రూపాయలు ట్రాక్టర్కి వసూలు చేస్తూ ఈ డబ్బంతా ఎటుపోతుంది? చంద్రబాబు నాయుడు గారు ఇసుక కోసం ఉచిత ఇసుక ఇచ్చి రాష్ట్రానికి పదమూడు వందల కోట్ల రూపాయలు నష్టం చేశాడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్లు వీటన్నిటిలో ఏదో అవినీతి జరిగిందని లోకేష్ బాబు మీద కూడా కేసులు ఇచ్చారు. మరి కోర్టులు అనుమతించలేదు కాబట్టి మీ ఆటలు సాగ్గా మళ్ళీ వెనక్కి వచ్చిన సందర్భం. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాల పేరుతో రాష్ట్రాన్ని దివాలు తీపిస్తూ సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు పెట్టకుండా, అదేమంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తారు, మేము సంక్షేమ కార్యక్రమాలు చేస్తే విమర్శిస్తున్నారు. పిచ్చివాడికి లోకంగా ఉంది. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు సంక్షేమ కార్యక్రమాల్ని వద్దనలా, సంక్షేమ కార్యక్రమాలను వ్యతిరేకించలేదు. సంక్షేమ కార్యక్రమాలకు పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారి దాకా ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశ చరిత్రలోనే సంక్షేమ కార్యక్రమాలకు పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వండి, లేకపోతే బలహీన వర్గాలకి అనేక రాయితీలు ఇవ్వండి, బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేయండి, బీసీ ఫెడరేషన్లు ఇవ్వండి, లేకపోతే పెన్షన్ స్కీము ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలు అంటే ఎన్టీ రామారావు గారు అది రెండు వందల రూపాయలు అంటే ఎన్టీ రామారావు గారు తర్వాత అసలు పెన్షన్ కార్యక్రమం పెట్టి, లేదా తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రాజశేఖర రెడ్డి హయాంలో ఏడు వందల రూపాయలు చేసి దాన్ని వెయ్యి రూపాయలకు పెంచి తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరిలో రెండు వేల రూపాయలు పెంచినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మీరు చేసింది ఎక్కడ? ఐదు సంవత్సరాల్లో లాగి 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 వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాల్లో పెంచారు మన జనవరికి. అంటే సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం చేస్తే, సంక్షేమ కార్యక్రమాలకు తెలుగుదేశం పుట్టిళ్ళైతే మీరేం మాట్లాడుతున్నారు? బాబు గారు వస్తే సంక్షేమ కార్యక్రమాలు ఉండవు. కాబట్టి మేమేమంటున్నాంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం అయితే మా ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఐదేళ్లలో ప్రతి సంవత్సరం బడ్జెట్లో నలభై ఐదు శాతం సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాం. రేపు వస్తే మీరేదైతే మా మీద విషప్రచారం చేస్తున్నారో సంపద సృష్టించి ఆ సంపదని లేదా గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ పెంచు, వివిధ రంగాల్లో అభివృద్ధిని ప్రోత్సహించు, పరిశ్రమలు పెట్టు, సేవా రంగాన్ని పెంచు, ఉద్యోగాలు కల్పన చేయి, తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తే ఆ ఆదాయంలో మనం పెంచాలన్నది మా నినాదం తప్ప ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలని వద్దు అని చెప్పలేదు. ఆ సంక్షేమ కార్యక్రమం మూల పురుషుడే ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ దాన్ని కొనసాగిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల రూపకల్పన, సృష్టికర్త, కొనసాగింపు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంకొకటి మీరు ఏం చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టినటువంటి టిడ్కో ఇళ్లకు రంగులు వేసుకోవటం, లేదా స్కూల్స్కి, మేము కట్టిన స్కూల్స్కి, మేము కట్టిన బిల్డింగ్లకి జగన్మోహన్ రెడ్డి రంగులు వేసుకోవటం, లేదా మీరిచ్చే పాస్బుక్లకి, పాస్బుక్ అనేది రైట్ టైటిల్, వాడు భూమి హక్కు పత్రాలు అవి, దాని మీద ఒక ప్రభుత్వం చేసి ఎంబలం వేసుకుంటాం తప్ప పార్టీ ఎంబలం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వేసుకోరు, గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఒక ఎంబలం వేసుకోవాలి తప్ప నీవు జగన్మోహన్ రెడ్డి వేస్తే రేపేప్పుడు నీ ప్రభుత్వం మరి నాకేం చేయాలి? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాస్బుక్లు ఇస్తే వాటి మీద మీ ముద్రత. కాబట్టి ఎవరో పుట్టిన బిడ్డని మీరు ముద్దాడినట్టుగా మీరు రంగులు వేసుకునేటువంటి సంస్కృతి తప్ప ఎక్కడ కూడా ప్రజలకి మేలైన సౌకర్యాలు కల్పించలేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా విశ్వసనీయత లేదు. జాబ్ క్యాలెండర్ అన్నావు, జాబులు లేవు, యువత నిర్వీర్యమైపోతుంది. చంద్రబాబు నాయుడు గారు చేసిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రద్దు చేసి నువ్వేదో రకరకాల పేర్లు పెట్టుకొని, పిచ్చి పేర్లు పెట్టుకొని ఆఖరికి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టావు. ఒక్క కార్పొరేషన్కి ఒక్క పైసా ఇచ్చావా? యాభై ఆరు పైసలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కాబట్టి ఈ రాష్ట్రంలో యువత, మహిళలు, రైతులు, అన్ని వర్గాల బలహీన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆఖరికి అంగన్వాడీలు, అంగన్వాడీలకి ఉన్నటువంటి జీతం, ఆ రోజు ఉన్నటువంటి జీతం చంద్రబాబు నాయుడు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా నాలుగు వేల రెండు వందల రూపాయలు అంగన్వాడీ జీతం ఉంటే పదివేల ఐదు వందలకు పెంచాం. మరి మీరు చేసింది ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు. అదే తెలంగాణలో అంగన్వాడీల జీతాలు పదమూడు వేల ఆరు వందల యాభై, మన రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందలు. అది కూడా నాలుగు వేల రెండు వందల నుంచి ఆరు వేల మూడు వందలు పెంచి పదివేల ఐదు పదివేల ఐదు వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని రోజుల నుంచి ఉద్యమం జరుగుతుంటే అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టడం, అంగన్వాడీలను ఇబ్బంది పెట్టడం, ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటిది. ప్రజల నిరసన చేసే హక్కుని కాలరాయటం, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం. అంగన్వాడీ సెంటర్స్ అయితే పద్దెనిమిది వేల మూడు వందలకి పెంచారు చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో. ఇప్పుడు అంగన్వాడీల ద్వారా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ సెంటర్ ద్వారా నలభై లక్షల మందికి ఉద్యోగాలు కల్పన చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసి ఈ రాష్ట్ర ప్రజల తల మీద శటగోపురం పెట్టినటువంటి చ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు తెలియజేస్తూ, మరి యువత మన పార్లమెంట్ ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు గారు రైతు రైతు సంక్షేమాలు, ఈ ప్రభుత్వం రైతులకు ఎట్లా అన్యాయం చేస్తుందని మీద కూడా మాట్లాడతారు.
అబద్ధపు హామీలతోటి, కల్లిబొల్లి మాటలతోటి ఒక్క అవకాశం ఇవ్వండి అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతు పక్షపాతనని చెప్పి ఆ రోజు రైతు ధరల స్థిరీకరణ నిధి మూడు వేల కోట్లతోటి ఏర్పాటు చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరం పన్నెండు వేల ఐదు వందలు ప్రతి రైతుకి ఇస్తానని చెప్పి ఆ రోజు హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేసి ఇస్తానన్న పన్నెండు వేల ఐదు వందలలో ఐదు వేలు కోత పెట్టి ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా మాత్రమే ఇస్తూ ఉన్నాడు. మూడు వేల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్న ముఖ్యమంత్రి ఒక్క రూపాయితోటి కూడా ధరల స్థిరీకరణ నిధే లేకుండా చేశాడు. ఈరోజు ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి లేదు. అట్లాగే సబ్సిడీలో గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి రైతుకి లక్షన్నర సబ్సిడీతోటి రైతు రథాల పేరుతోటి ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. అట్లాగే స్ప్రింక్లర్సు, స్ప్రేయర్సు, తర్వాత తైవాన్ స్ప్రేయర్లు, వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోటి రైతులకు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా సబ్సిడీ పథకాలు మొత్తం కూడా ట్రాక్టర్లు తీసేసాడు. తర్వాత ఈ పథకాలు మొత్తం కూడా సబ్సిడీ పనిముట్లు ఇవ్వటం కానీ ఏమీ లేదు. విత్తనాల సబ్సిడీ గతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పటికి కూడా మార్కెట్ రేటు కంటే డబల్ రేటు పెట్టి ఆ సబ్సిడీ రేటుకి ఇచ్చే విత్తనాల రేటు మార్కెట్ రేటు ఒకటే విధంగా ఈరోజు ఇస్తూ ఉన్నారు. రైతులకి పూర్తిగా దగా చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇకపోతే సాగునీటి రంగాన్ని తీసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని సాగునీటి ప్రాజెక్టుల్ని శరవేగంగా పూర్తి చేయటం జరిగింది. ఆ రోజు పోలవరం ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడిగా భావించి ప్రతి సోమవారాన్ని పోలవరంగా పోలవరంగా భావించి ప్రతి వారం రివ్యూ చేయటమే కాకుండా ప్రతి నెల సైట్లో విజిట్ చేసి ఆ పోలవరం ప్రాజెక్ట్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసి శరవేగంగా పరుగులెత్తించిన పరిస్థితుల్లో ప్రభుత్వం మారగానే ఇతను రివర్స్ టెండరింగ్ పేరుతోటి దాన్ని ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ రివర్స్ టెండరింగ్ పిలిచి దాన్ని పనులు ఆపేసినందువలన ఆ రోజు నీళ్ళు వచ్చి వరదలు వచ్చి ఆ ఈ కాపర్ డ్యాములు కొట్టుకెళ్ళటమే కాకుండా స్పిల్వే కూడా కొట్టుకెళ్ళటం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి వాటిని పూర్తి చేసే పరిస్థితి లేదు. ఈరోజు పోలవరం ప్రాజెక్టుని గోదావరిలో ముంచేయటం జరిగింది. అంతేకాదు ప్రతి ప్రాజెక్టు మన మన జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు తీసుకుంటే అది ఒక్క సంవత్సరంలో పూర్తయ్యే పని ఐదు సంవత్సరాలు కూడా సాగదీసి ఈ రోజు కూడా కాని పరిస్థితి ఉంది. మరిపోతే గుండ్లకమ్మ ప్రాజెక్టు తీసుకుంటే ఒక్క గేటు పోయి ఇప్పటికి పదిహేడు నెలలు అయింది. పోయిన ఆగస్టులో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో గేటు పోతే ఈ రోజు కూడా గేటు పెట్టని పరిస్థితి, ఇప్పుడు కూడా డమ్మీ పెట్టడం జరిగింది. ఇంకో గేటు కూడా కొట్టుకెళ్ళిండ్రు. ఇప్పుడు కూడా ఏదో టెండర్ పిలిచామన్నారు. ఆరు సార్లు టెండర్ పిలిస్తే ఒక కాంట్రాక్టర్ కూడా రాని పరిస్థితి. కాంట్రాక్టర్లు ఈ ప్రభుత్వాన్ని బహిష్కరించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరితో తోటో కాంట్రాక్టర్ తోటి ఒప్పందం చేసుకున్నారన్నారు. మరి ఈ టైం లోపల ఇప్పుడు రెండు పంటలు పూర్తిగా లాసిపోయారు ఈ జిల్లా ప్రజలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ సంవత్సరం ఉన్నందువలన నాగార్జున సాగర్ కూడా నిన్నని పరిస్థితుల్లో మొత్తం కూడా రైట్ కెనాల్ పది లక్షల ఎకరాలని పూర్తిగా పంట సాగు లేకుండా ఉన్న పరిస్థితి. ఆ రోజు ఇబ్బంది వస్తే పట్టిసీమ ప్రాజెక్టుని నిర్మాణం చేసి సాగర్ మన సాగర్లో నీళ్లు రానప్పుడు krishna డెల్టాకి నీళ్లు రావటం కోసం కింద ఉన్న krishna డెల్టాకి రావు కాబట్టి ఆ రోజు పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా నీళ్లు పారించి సస్యశ్యామలం చేసి krishna డెల్టాని పంటలు పండే విధంగా చేస్తే ఇతను ఇగోకు పోయి ఈ పట్టిసీమ నీళ్లు వదలకుండా చివరిలో వదిలితే వదిలితే చివరి దాకా కాలువలో కాలువలు మొత్తం కూడా రిపేర్లు వచ్చి తూటాకు మొక్క పిచ్చి మొక్కలతోటి కాలువలన్నీ డ్యామేజ్ అయినందువలన ఈరోజు చివరి భూములకి సాగునీరు అందని పరిస్థితి krishna డెల్టాలో. ఆ సాగర్ అయితే నీళ్లు లేవు, ఇతను ఇచ్చే పరిస్థితి లేవు, కనీసం ఆరు తళ్ళకు మంచినీళ్ళకు కూడా ఇస్తాడో లేదో తెలియని పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైందని చెప్పి కూడా సాగునీటి రంగంలో తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆ రోజు రాబోయే రోజుల్లో గోదావరిలోనే నీటి లభ్యత ఉంటుంది, krishna నదిలో ఉండదు కాబట్టి గోదావరి నుంచి పెన్నా అనుసంధానం చేస్తా తొలి విడతగా వైకుంఠపురం దగ్గర బ్యారేజీ నిర్మాణం చేసి అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా సాగర్ రైట్ కెనాల్కి నీళ్లు తోడే విధంగా ఆ రోజు శంకుస్థాపన చేసి టెండర్ పిలిచి శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టిన పరిస్థితుల్లో ప్రభుత్వం మారగానే ఆ స్కీమును రద్దు చేశాడు. అదే జరుగుంటే ఈరోజు prakasham జిల్లా, గుంటూరు జిల్లాలో సాగర్ కెనాల్స్ ద్వారా కంప్లీట్గా గోదావరి నీళ్లతోటి సస్యశ్యామలం అయిన పరిస్థితి ఉండేది. ఈ విధంగా సాగునీటి రంగంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల పరిపాలనలో అరవై ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు ముప్పై సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా కాంట్రాక్టర్లకు బిల్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రంగుల పిచ్చితోటి ఒక ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు వందల కోట్లతోటి ఒక పట్టిసీమ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఈ రోజు కూడా పద పది లక్షల ఎకరాల krishna డెల్టాకి సాగునీరు బారిస్తూ ఉంది. అదేవిధంగా నువ్వు పదమూడు వందల కోట్లతోటి రంగులు నీ పార్టీ రంగులు వేపిస్తే అవి కోర్టు కొట్టేసి సుప్రీంకోర్టు దాకా పోయినా కూడా నీ పార్టీ రంగులు ప్రభుత్వ కార్యాలయం మీద వేయటానికి లేదని చెప్పి వాటిని కొట్టేస్తే పదమూడు వందల కోట్ల రూపాయలు వ్యర్థమైంది. ఇది నీ పిచ్చి తుగ్గలక పాలన. అట్లాగే amaravathi ఈ దేశంలోనే ఎక్కడా, ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా స్వచ్ఛందంగా రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధాని కోసం ఇస్తే ఒక గొప్ప ప్రణాళికతోటి సెల్ఫ్ సస్టైన్ సస్టైన్ ప్రాజెక్టు పదివేల ఎకరాల మిగులుతోటి అప్పటికే ఒక లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు విలువ చేసే సంపద ఆ రాజధానిలో ఉంటే దాన్ని విచ్ఛిన్నం చేసి మూడు రాజధానుల పేరుతోటి ఒక ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా ఒక పిచ్చి తుగ్లక్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాజధానిని విధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఈ రాష్ట్రంలో అబద్ధంతో అన్యాయ పాలన సాగిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట, ఎన్టీ రామారావు ఆ రోజు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అన్ని వైద్య వైద్య కళాశాలన్నీ కూడా యూనివర్సిటీల పరిధిలో ఉంటే వీటన్నిటిని కలిపి దేశంలో మొట్టమొదటిసారిగా మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, పారామెడికల్ కాలేజీలు అన్నింటినీ కలిపి ఒక వైద్య విధాన పరిషత్ అని చెప్పి ఒక గొడుగు కిందకి తీసుకొస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, దాని తర్వాత ఎన్టీ రామారావు గారు మరణం తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పేరు పెడితే, ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఇంకా గౌరవంగా ఎన్టీఆర్ పేరుకు ముందు డాక్టర్ పేరు తగిలిచ్చి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెడితే, నువ్వు వచ్చిన తర్వాత తుగ్లక్కు మీ నాన్నగారి పేరుతోటి అరవై పథకాలు ఉన్నాయి, ఎన్టీ రామారావు పేరుతోటి తీసేసి మీ నాన్నగారి పేరు పెట్టుకోవటం ఎంతవరకు సబబని చెప్పి నేను కోరుతా ఉన్నా.